Hi hello friends, welcome back to our channel. వేసేసినావు ఎందుకే?
లేదు సరిపోకలే.
పిల్లలకు పని లేక ఏం లేక చిరాకు చిరాకు చేస్తున్నారు. ఏదన్నా పని పెడితే సైలెంట్గా ఉంటారని చెప్పి గోకరకాయలు తలా తోక కట్ చేసి ఇవ్వమని చెప్పానమాట.
స్టార్ట్.
అది కూడా వాళ్ళు పోటీ పెట్టుకుంటున్నారు, నువ్వా నేనా, నువ్వు ఎక్కువ చేస్తావా నేను ఎక్కువ చేస్తున్నాను. ఒకటే గొడవ, అల్లరి ఫుల్ అయిపోయింది. అయితే ఈ పని చెప్పినమాట. ఎంత ఇంట్రెస్ట్గా చేస్తున్నారో. ఇలా నాకు ఇస్తే నేను కట్ చేస్తాను అనమాట.
ఇది కూడా నాకు వచ్చుమా.
తలా తోక కట్ చేస్తున్నాను.
నేను మొత్తం కట్ చేస్తా కావాలంటే.
ఆ పిలక వేసుకోమంటే పిలక వేసుకోలేదు చూడు ఎట్లున్నావు గలీజ్గా.
రాపిస్తుంది.
అంత అలా బద్ధకం అవుతుంది. బ్రష్ చేయమంటే బద్ధకమే, స్నానం చేయమంటే బద్ధకమే, తర్వాత పిలక వేసుకోమంటే కూడా తర్వాత.
మమ్మీకి వేసేస్తూనే ఉన్నాయి.
ఎంత బద్ధకం అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇట్లా ఉంటారా, టకా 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 రెడీ అయ్యి పోవాలి. ఇంట్లో ఉండేసరికి బద్ధకం వచ్చేసింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తున్నావా, జమ చేసుకో పక్కకి. అగో అంతంతగా కట్ చేస్తే కూర ఏమొస్తుంది నాకు. అగో తోక చూడు ఎంత కట్ చేసిందో, తల చూడు, తోకనే కూర సరిపోదు మరి.
రావద్దనే కదా ఇంత కట్ చేస్తున్నా.
అంతంత కట్ చేసి చేయి కట్ అవుతుంది మెల్లగా.
ఇంకన్నా ఫాస్ట్ అని కావు, అట్లా సోరకాయలు బీరకాయలు అన్నీ వచ్చేస్తున్నాయి.
సోరకాయలు బీరకాయలు నాకు పెండింగ్ ఉండిపోతున్నాయి, నేను కట్ చేయాలనా?
నీకు పెండింగ్ ఉందా?
అయ్యో ఇవన్నీ కట్ చేయాలి కదా నేను కూడా.
పెండింగా? పొద్దున్న పెండింగా?
అట్లా కట్ చేయకే, ఓన్లీ సగం కిందనే పోతున్నా. నీకు చెప్పింది ఒకటే చెయ్యి, మళ్ళీ నాకు ఇక్కడ సరిపోదు ఇది కట్ చేయడానికి ఇక రావు.
సరే, రెండు రెండు కట్ చేస్తే ఉంటాయి.
మా ఖరాబ్ అయినవి ఎక్కువ కట్ చేస్తున్నా, ఖరాబ్ అయిన కాడ ఫుల్ కట్ చేస్తున్నా.
టెక్నిక్ దొరుకుతుంది 2 2 టెక్నిక్స్ యూజ్ చేస్తుంది.
ఓ అంతంత 2 2 టెక్నిక్ సగం కూర అనే పోతుంది. నీకేమని చెప్పినా జస్ట్ ఇక్కడనే కట్ చేయాలి. ఇది ఇది తోక ఎంత కట్ చేయాలి చూడు, చూడు ఎంత కూర ఇదవుతుందో, వేస్ట్ అయిపోతుంది.
ఇంకో ఆయన ఏం కాదు, అది ఇచ్చిన కదా.
అరే నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు. తోకలు తోకలు కూడా
అవి పెద్ద పెద్దవి ఖరాబ్ అయిన కాడ.
ఏమైనా తోకరాదు.
ఖరాబ్ ఏమున్నాయి ఇక్కడ?
జయంతి నువ్వు మధ్యలో మాట్లాడద్దు, ఎట్లనే ఫైటింగ్ అవుతుంది ఇద్దరు.
ఇగోమా
చెత్త వేస్తున్నావు ఇందులో,
చెత్త కాదమ్మా, ఇక్కడ ఎక్కువ వచ్చింది అందుకే.
మరి అట్లా కట్ చేయడం ఎందుకు మళ్ళీ తోకలు?
అమ్మా ఇక్కడ మొత్తం కట్ చేస్తున్నా. అమ్మా ఇక్కడ మొత్తం కట్ చేయండి.
అదేం కాలేదు, పైన గీతలు పడ్డాయి కానీ అది ఖరాబ్ అయినట్టు ఎట్లయితే పిచ్చాడు.
పడేనా
అది వానకి బురదల పడి అట్లా అవుతాయి కదా మా.
మొత్తం ఉంది, మొత్తం
ఏం కాలే,
వానకి బురదల పడి అట్లయితాయా?
బురదలో పడి కాదు.
మొన్న మొన్న తీసుకొచ్చాను బెండకాయ, సొరకాయ అన్నీ వస్తాయి. నాకే సరిపోవు.
అయిపోయినాయా?
ఇంకా ఉన్నాయి, మస్తు బక్కా ఉన్నాయి.
బక్కగా ఉన్నాయా? అయ్యో
ఇక్కడ పెట్టుకొని చేయనమ్మా.
నాకేమో లావుగా దొరుకుతున్నాయి మా, నాకేమో లావుగా దొరుకుతున్నాయి.
పెట్టు, కడుగుతా కదా మళ్ళీ. నువ్వు కావాలని వెతుక్కుంటున్నావు. షారు తొందరగా అయిపోతాయి, పెద్ద పెద్ద.
ఓకే
నీ హడావిడేమో కానీ సగం కూర పోతుంది రా, కూర తక్కువ అవుతుంది.
నేనే అంత కట్ చేయను.
కట్ చేయలేను నేను.
కట్ చేయాల్సింది ఏడి వరకేనా? డాడీ మనం తిడుతుంటాడు.
ఏమో నాకు సంబంధం.
అయ్ చెత్త వేసినామా? చెత్త చెత్త చెత్త. ఇగో ఇగో ఇగో.
దీంట్లో ఎందుకు వేస్తున్నాను అందుకే చెప్పిన, పిచ్చిగా చేయకు, అదే అలవాటు అంటే నువ్వు చెత్తనే చేస్తావు, కూర అయినట్టే రోజు. ఇదో
చెత్త కూర తినా.
నేను అందులో వేయను చెత్త.
ఇది వేస్తుంది అయితే హడావిడి.
మంచి మంచి పని చేసిన సాకు.
ఓన్లీ పెద్దవే వెయ్యను, చిన్నవి వెయ్యను.
పెద్దవి ఏంటి, చిన్నవి ఏంటి? పెద్ద లాలీపాప్లు కావాలి, చిన్న లాలీపాప్లు కావాలి.
ఓన్లీ పెద్దవి. వాగుతూనే ఉంటావా ఇక? వర్షం పడట్లేదుగా ఈరోజు.
అవును, పడదు ఈరోజు ఎండ ఎక్కువ.
పిలక వేసుకుంటే ఇందాక పిలిస్తే వచ్చినావు, జుట్టేసుకుంది రావే అంటే తర్వాత వేసుకుంటా.
మా మళ్ళా కడుగుతావా వీటిని?
కడుగు కూడా వేస్తాను, చేస్తా, కడిగేస్తా.
కింద పడ్డాయి. ముందు కడిగినావా?
ఫ్రిడ్జ్లో తీసింది
చల్లగున్నాయి అందుకే ఫ్రిడ్జ్లో పెట్టినావా? మా ఎవరు ఇంత కట్ చేసిర్రు?
అటు నుంచి వచ్చినట్టు. ఏమైనా మాట్లాడతావా
ఏముంది,
సబ్స్క్రైబర్స్తో?
వాళ్ళు సబ్స్క్రైబర్స్ కాదు మా ఫ్రెండ్స్.
సబ్స్క్రైబర్స్ కాదంట, ఫ్రెండ్స్ అంట.
నువ్వే అన్నావు కదా ఫ్రెండ్స్ అని. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అన్నాను. ఈగలేందిరా బాబు వర్షాకాలం? ఈగలు ఒకటే వాలుతున్నాయి.
వారం నుంచి అంతే ఉంది.
చెత్త బండి అది బయట జాడు కొట్టించి ఎత్తుకోవాలి. బయట కసు కొట్టేటోళ్ళు వస్తారు కదా, జాడు కొట్టేటోళ్ళు, వాళ్ళు కొట్టిన చెత్త ఎత్తుకపోతారు.
చూడు, నేను అన్ని తీసేస్తున్నా కిందకి అన్నట్టు.
లేవా దాంట్లో? లేవా దాంట్లో?
ఆహా లేవు, చెత్త కుప్ప. నేను అన్ని నేను తీసుకురా.
కొంపదీసి చెత్త అయితే ఎత్తలేవు తల్లి.
చెత్త వస్తుంది కానీ చెత్త ఎత్తది.
చేతికి ఏం రాసుకున్నావు అంతా పింక్ పింక్?
ఇది స్కెచ్, కళ్ళద్దాలు వేసుకున్న కళ్ళ.
స్కెచ్తో క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది,
ఏం కాదు, క్యాన్సర్ అంటే ఏం కాదు. అయినా నువ్వు కడుగుతావు కదా, కడుగుతావు.
క్యాన్సర్ వస్తుంది.
ఇట్లా కట్ చేసినావు
అడుగుతానే, ఎన్నిసార్లు అడుగుతావు?
ఎన్నిసార్లు వచ్చేసారు సార్లు అడుగు, వచ్చేసారు సార్లు.
మా అన్ని ఖరాబ్ అయినవి ఉన్నాయమ్మా,
ఖరాబైనవైతే వద్దుమా,
ఏదో అట్లా అట్లా ఉన్నాయి అవి ఇవి.
అందుకే కదా మంచివి తీసుకున్నా.
ఏదో అట్లా అట్లా ఉన్నాయి. ఇక హెల్త్ బాగాలేవాళ్ళు
అన్ని మంచివి తీసుకొని చెడ్డవి పడేసిన. అన్ని మంచి. అమ్మ దొంగ,
నీ కాడ మంచి దొంగతనం చేసి.
చెయ్యని అన్న నువ్వు ఇద్దరు చేస్తేనే అయిపోతాయి కదా.
నాకు ఈ పని అంటే ఇష్టం, అందుకే రెండు రెండు తీసుకున్నాను.
మీరు ఇట్లా సైలెంట్ కూర్చోవడానికైనా గోకరకాయ ప్రతి వారము కిలో కిలో తెమ్మంట.
అమ్మ వద్దు, ఇంకా వేరే ఉంటుందేమో మళ్ళీ. ఇది కూడా బాగుంది కానీ ఇంకా వేరే చేయాలి.
ఇది చెత్త
ఇది ఒక్కటి ఇష్టం.
రెండు వేసినావా తల తోక?
ఇంకో దొరికినాయి తలా తోక. ఇంకో
ఇందాక తోక ఒక్కటి తీసిన, తల నేను తీసిన.
ఇంకో తల.
మళ్ళీ
బిత్తిరి సత్తి. బిత్తిరి సత్తి.
ఇది
ఇంకా తీసుకోకుండా.
మా కాకరకాయ ఎప్పుడు చేస్తావు?
ఇంక అవే ఉన్నాయి లాస్ట్. ఇది అయిపోతే
అయ్యి ఇప్పుడు ఇది ఆ కూర చేస్తావు, ఇది చేస్తావు.
ఇది
మళ్ళీ ఎప్పుడు అది ఎప్పుడు చేస్తావు? రాత్రా?
ఈ కూర అయిపోతే అది చేస్తా.
ఈరోజు అయిపోతే ఈరోజు చేస్తావా?
అట్లానే మొత్తం ఇంత ఇంత వేసుకొని తింటావా?
ఆహా, ఏం కాదు, ఎక్కువ ఉంది, మస్తు ఉంది కదా, మస్తు ఉంటాయి 5 రూపాయలు ఎక్కువ ఉంటాయి.
అది అయిపోతే మా నేను అనేది వేరు, నీకు అర్థమైంది. అది నేను అది అయిపోతే కాకరకాయ చేస్తావా అంటున్నా.
చేస్తా.
అయితే నేను అయిపోగొట్టేస్తా,
అందుకే అంటున్నా అంతంత కూర వేయను.
నేను వేసి పెట్టాగా.
అది ఎప్పటికైనా చేయాల్సిందే కదా, చేస్తా కదా.
మా కొంచెం మిగిలితే కొంచెం కొంచెం నువ్వు తినకుండా కొంచెం మిగిలబెట్టుమా.
గ్యాస్ వాసన వస్తుంది
కాకరకాయ వండితే
కొంచెం.
మిగిలబెట్టు కాకరకాయ కూర.
జయంతి కాకరకాయ కూర చేస్తే మిగిలబెట్టు.
ఎందుకు
ఇది మిగిలబెట్టు, నాకు ఇష్టం ఉండదు కాకరకాయ.
జయంతికి ఇష్టం ఉండదు. ఇంకేందండి,
కాకరకాయ కూడా కట్ చేయాలి తెలుసా?
కానీ కాకరకాయ స్మెల్ ఉండవు, తీయలేవు, ఏముండే ములక్కాయ.
అందుకే కట్ చేయను. టమాటా కూడా కట్ చేయాలి, నాకు ఇష్టమే.
కాకరకాయ ఫ్రై చేస్తున్నా.
నాకు టమాటా ఇష్టము, అన్ని ఇష్టం. ఎక్కువ చికెన్, మేకలు, ఫిష్ ఏమి ఇష్టం.
నాకు టమాటా ఇష్టం, ఫిష్ ఇష్టం, చికెన్ ఇష్టము.
ఆ కాకరకాయ అయిపోతే చట్నీ చేసుకొని సంగటి చేసుకుందాం.
ఏం చట్నీ? చికెన్ చట్నీ, చికెన్.
చికెన్ కాదు, పచ్చడి చేస్తా, పల్లీల పచ్చడి చేసి.
అబ్బా అట్లా కాకరకాయ మొత్తం తినదు.
నాకు సంగటి అసలు
కాకరకాయ అయిపోయిన తర్వాత కూరగాయలు లేవు కదా, టమాటాలు ఉన్నాయి ఇంకా.
ఎల్లుండా ఎల్లుండామా?
మాకు పిండి తెచ్చిరు కదా,
ఏంటి
అన్ని పిండులు తెచ్చిరు,
సంగటి
ఉంది ఉంది పిండి ఉంది.
మురుకుల పిండి తెచ్చిరామా?
సంగటి నుంచి తెచ్చారు.
పౌడర్ పట్టాలి, మిక్సీ పట్టాలి.
మురుకులది మురుకుల పిండి తెచ్చిరా?
అయిపోయింది చూడు మా, ఏమన్నా మంచిగా ఉంటాయి.
చేసుకుందాం, తెస్తే చేసుకుందాం.
అంత చెత్త వల్ల బక్క బక్కగా ఉన్నది అంత ఖరాబ్.
నేను తినడానికి చాక్లెట్ ఇస్తున్నాడు అట్లా
బాగుంది.
మామ నువ్వే మా తిరిపిత్తురు అన్ని నువ్వే
కట్ చేయాలి మరి. ఏమంటారంటే తోకలు అవి
ఆహా, అత్తిరి బిత్తిరి కాదు, ఇది ఖరాబ్ అయ్యింది కదా.
పొట్టి ఉంది.
కొద్దిగా
కాదు, ఇది అంత ఖరాబ్ అయినట్టుంది కదా,
చేయాలి మరి.
ఎట్లా చేయాలా?
చాలు చాలు.
ఇదేదో కట్ చేసినట్టే ఉంది, ఇట్లనే పెట్టేది.
అంత పెద్దగా నాన్న చాకు
మరి దీనికి మా పైన కొమ్ము రాలే.
విరిగిపోయింది అది ఎక్కడ.
ఇక మా ఇప్పుడే చేసింది.
బా పుచ్చుకుందా? షార్ప్ ఉంది.
ఏం లేదు,
అయ్యో చెత్తేసిన
మూతి వలుగుతుంది, కావాలని వేస్తున్నావు.
జోక్ అయ్యలే.
చూడరా వేసినా
వెయ్యలే.
అయ్యో కూరగాయలు అందులో వేసిన
ఊక జోకులు చేయకు.
జోక్ కాదు, బర్త్డే
మా ఇంకా కట్ చేసేది
లేవు లేవు. ఇంకా సైలెంట్గా ఏం చేస్తారు ఇప్పుడు?
వీడియోస్
వీడియోస్ ఏం లేవు కానీ నీకు పిలికేస్తా, ఫస్ట్ దుకాణం తెచ్చుకో.
అన్నా లేదు.
నీకు పిలికేసిన తర్వాత నేను అన్నం కూర వండేస్తాను. పొద్దున మ్యాగీ తిన్నాం కదా, మ్యాగీయా ఇప్పి ఏమంటారు?
మా
ఇప్పి మ్యాగీ రెండు అంటాడు.
చెప్పు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చెప్పు. ఈ వీడియో కనుక
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంతా డిలీట్.
చెయ్యను,
నేను చెప్పను, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వే.
దువ్వెన తెచ్చుకోపోయి కాదు.